హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So beads making గురించి మీకు తెలిసే ఉంటుంది కదా. అండ్ ఛానల్లో కూడా చాలా వీడియోస్ నేను మేకింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. అండ్ మేకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తున్నాను. అండ్ నాకు రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ మీద కొన్ని షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తానండి, ఫర్దర్గా మీకు కూడా యూజ్ అవ్వచ్చు అనే ఒక్క ఇదితో. అండ్ నేను నా మేకింగ్లో అంటే నేను బీడ్స్ ఏదైతే మేకింగ్ చేస్తున్నానో దాంట్లో యూజ్ చేసిన థ్రెడ్స్ అయితే మీకు చూపిస్తాను. సో ఇదే థ్రెడ్ని నేను యూజ్ చేస్తున్నానండి. దీని నేమ్ వచ్చేసి, దీని పేరు నైలాన్ థ్రెడ్ అనేసి ఇస్తారనమాట. అండ్ ఇది మనం ఓన్లీ బీడ్స్లోనే యూజ్ చేస్తాము, నార్మల్ థ్రెడ్ని మనం బీడ్స్కి యూజ్ చేయమండి. అండ్ మీకు దీంట్లో టూ వేస్ టూ టైప్స్ ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా నాకు జస్ట్ ఒక బ్లాక్ బీడ్స్ మేకింగ్ చేసుకోవడానికి చాలు అనుకుంటే ఏదైతే చిన్న థ్రెడ్ ఉందో చిన్నది అది అది పంపిస్తాము. లేదండి నాకు కొంచెం కొంచెం పెద్ద పెద్ద సైజ్ కావాలి అంటే జస్ట్ క్వాంటిటీ మాత్రమే వేరియేషన్ అండి, థ్రెడ్ మొత్తం అంతా సేమ్ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం పెద్దది తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను నీడిల్స్ని యూజ్ చేస్తున్నాను. అండ్ ఈ నీడిల్స్లో కూడా నెంబర్స్ అనేవి ఉంటాయి, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో నేను నైలాన్ థ్రెడ్ తీసుకుంటున్నప్పుడు మేకింగ్కి తప్పకుండా మనం టూ థ్రెడ్స్ కలిపి ఒక నీడిల్లోకి వేసుకోవాలండి. ఎటువంటి బీడ్స్ మేకింగ్ చేసినా టూ మించి కావాలనుకుంటే ఎక్కువన్నా వేసుకోవచ్చు, బట్ టూ కంటే తక్కువ అయితే తీసుకోకూడదు అనమాట. సో టూ కంటే తక్కువ తీసుకుంటే థ్రెడ్స్ మనకి దారం అనేది తెగిపోతుంది. అలా తెగకుండా ఉండాలనుకుంటే కనుక టూ తీసుకోవాలి. అండ్ ఈ